నీతిసారం రాజు తన భృత్యుల శీలం విషయంలో బాగా నిక్కచ్చిగా ఉండాలి. ఎవరిలో లోపం కనిపించినా వెంటనే తొలగించాలి. పనిలో నిర్లక్ష్యం చూపిన వారిని కఠినంగా శిక్షించాలి. సద్భిరా సీత సతతం సద్భ్యః కుర్వీత సంగతిం సద్భిర్వివాదం మైత్రీంచ నా సద్భ్యః కించి రాచరేత్ పండితైశ్చ వినీతైశ్చ ధర్మక్షయః సత్యవాదీభ్యః బంధనస్థౌ పి తిష్ఠేశ్చ నతో రాజ్యే ఖలయః సవ. నిరంతరం మంచివారితోనే ఉండాలి. వివాదం, మైత్రి కూడా వారితోనే చేయాలి. మంచివారితో కలిసి అడవులలోనైనా సుఖించవచ్చుగాని చెడ్డవారితో కలిస్తే రాజ్యభోగం కలుగుతుందన్నా అంగీకరించరాదు. ఏ పనిని సగంలో ఆపడం, విడువడం మంచి లక్షణం కాదు. పనిని సంపూర్ణంగా చేయగలిగితేనే ఒప్పుకోవాలి. చేసేదాకా అన్ని కర్మలు ఆ పనివైపే సాగాలి. రాజులైనా ప్రజలైనా ఆశపోతులు, తొందరపాటు మనుష్యులు కారాదు. పుట్ట తేనెతుట్టే చంద్రుని వెన్నెల ఎలాగైతే క్రమక్రమంగా పెరుగుతాయో స్థిరంగా నిలిచే సొమ్ము కూడా కొంచెం కొంచెంగా పెరుగుతుందనే జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అర్జితస్య క్షయం దృష్ట్వా సంప్రదత్తస్య సంచయం అవంధ్యం దివసం కుర్యాద్దానాధ్యయన కర్మసు. దానం చేస్తే ధనం తరిగిపోతుందని కష్టపడి ధనం సంపాదించి దానాలకి అధ్యయనాలకి ఖర్చు పెట్టి వేస్తే మళ్ళా దరిద్రులమైపోతామని కొందరు భయపడుతుంటారు. గానీ దానం వల్ల, విద్య వల్ల ధనం పెరుగుతుందే కాని తరగదు. ఇంద్రియ నిగ్రహం గలవాడు నగరంలో నివసిస్తున్నా నష్టపోడుగాని అదిలేని వాడిని అడవిలో పడేసినా బాగుపడడు. ఇంద్రియ నిగ్రహం కలిగి గృహస్థాశ్రమాన్ని పాటించేవాడు ఏ తపస్వికి తీసిపోడు. వానికి ఇల్లే తపోవనం. కర్మే భగవంతుడు. సత్యమును పాలించడమే ధర్మాన్ని రక్షించడం కూడా అవుతుంది. అభ్యాసం విద్యని, కడిగి తోమి కడుగుట పాత్రని, శీలం వ్యక్తి యొక్క వంశాన్ని రక్షిస్తాయి. సత్యేన రక్ష్యతే ధర్మో విద్యాయోగేన రక్ష్యతే ముజయా రక్ష్యతే పాత్రం కులం శీలేన రక్ష్యతే. బంధువులనో ఆత్మీయులనో ధనం అడుక్కు తిని బతకడం కంటే నూతిలోపడి కాని పాముల చేత కరిపించుకొని గాని చావడమే మేలు. దానికి ధైర్యం చాలకపోతే ఏ వింధ్యాటవిలోనో నివసించుట మంచిది. సంపదలు దానం వల్లనో భోగం వల్లనో నశింపవు. పూర్వజన్మ పాపం వల్ల నశిస్తాయి. ఆర్జిత పుణ్యమున్నవాని సంపద వృద్ధి చెందుతుంది. బ్రాహ్మణునికి విద్య, పృథ్వీకి రాజు, ఆకాశానికి చంద్రుడు, సమస్త చరాచరాలకు శీలము ఆభూషణాలు.
విప్రాణాం భూషణం విద్యా పృథివ్యా భూషణం నృపః సభసో భూషణం చంద్రః శీలం సర్వస్వభూషణం. ఇతిహాస ప్రసిద్ధులు ధర్మవీరులునైన రాజపుత్రులు ధర్మజాది పంచపాండవులు. వీరంతా చంద్రసమాన కాంతిమంతులు, సాటిలేని పరాక్రమశీలురు, సూర్యప్రతాపులు, పైగా స్వయంగా విష్ణువే అయిన శ్రీకృష్ణ పరమాత్మకు మిక్కిలి ఇష్టులు. అయినా అంతటివారు భిక్షాటన చేసుకున్నారే గాని ధర్మాన్ని తప్పలేదు, కర్మాన్ని వదులుకోలేదు. ఇది శీలమంటే. దుష్టగ్రహాలెంత బాధించినా ధర్మాన్ని త్యజించరాదు. ధర్మానికి లోబడి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే శ్రమకోర్చి సృష్టి స్థితి లయలను క్రమం తప్పకుండా చేస్తూ వారి కర్మను వారు సంపన్నం చేస్తున్నారు. మనమంతా ఆ కర్మకు కూడా నమస్కరించి కర్మాధీనులమై జీవించవలసినదే. బ్రహ్మైన కులాలవన్నీ అమ్మితో బ్రహ్మాండ భాండోదరే విష్ణుర్యేన దశావతారగహనే క్షిప్తో మహాసంకటే రుద్రోయేన కపాల పాణి పుటకే భిక్షాటనం కారితః సూర్యో భ్రామ్యతి నిత్యమేవ గగనే తస్మై నమః కర్మణే. దానం, దానివల్ల కలిగే కష్టసుఖాలు కూడా కర్మాధీనాలే. విష్ణువంతటివాడు దానాన్ని అడగడానికి వామనుడైపోయాడు. అంతవరకు ముల్లోకాలను ఏకఛత్రాధిపత్యంగా ఏలిన బలిచక్రవర్తి మూడడుగుల దానమిచ్చి ముల్లోకాలను కోల్పోయాడు. ఇదంతా భగవంతుని క్రీడ. ఆ ఆడించేవానికి నమస్కారము. దాతా బలిరాచకకో మురారిదానం మహీం విప్రముఖస్య మధ్యే దత్వాఫలం బంధనమేవ లబ్ధం నమోస్తుతే దైవయథేష్టకారణే. పాపానికి శిక్ష తప్పదు. ఈ శిక్ష పాపి యొక్క పాపాన్నే తప్ప వంశప్రతిష్టను చూడదు, తల్లిదండ్రులను చూసి భయపడదు. సాక్షాత్తు లక్ష్మీనారాయణుల సంతానమైన పాపం చేస్తే దండన తప్పదు. మన్మథుడు దండింపబడినాడు కదా. కొంతమంది నేను ఏ పాపమూ చేయలేదు, అయినా దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అని మా ఊరి పెత్తందారు ఎన్ని పాపాలు చేశాడో లెక్కేలేదు, అయినా వాడు తెగ సుఖపడిపోతున్నాడు, దేవుడేం చేస్తున్నాడో మరి అని వాపోతారు. పూర్వజన్మలో చేసిన కర్మల యొక్క ఫలాన్ని ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం చెబుతోంది. త్రికుట పర్వతం పెట్టని కోటై సముద్రమే పరిఖగా ఉండి రాక్షసగణంచే రక్షితుడై సాటిలేని బలపరాక్రమ సంపన్నుడే స్వయంగా విశుద్ధాచరణ కోటిలింగార్చన సముపేతుడై అద్భుత అపశక్తి సంపన్నుడైన రావణాసురుడే కాలం కలిసి రాకపోవడంతో కూలిపోయాడు. ఇక సామాన్యుల సంగతి చెప్పేదేముంది? ఏ క్షణాన ఏ అవస్థలో ఏది జరగాలో అదే జరుగుతుంది, మరోటి మరోలా జరగదు. యస్మిన్ వయసి యత్కాలో యద్దివాయచ్చవా నిసి యన్ముహూర్తే క్షణేవాపి తత్తథా న తదన్యథా.
భగవంతుడు మనకివ్వని దానిని అప్రదత్తమంటారు. మనం మన సామర్థ్యంతో అంతరిక్షంలోకైనా పోవచ్చు, భూగర్భంలోనైనా ప్రవేశింపవచ్చు, దశదిశలను మోయగలగవచ్చు, కాని అప్రదత్త వస్తువును పొందలేము. పురాధితా చయా విద్యా పురాదత్తశ్చ యద్ధనం పురాకృతాని కర్మాణి హ్యగ్రే ధావతి ధావతి. మనకబ్బిన విద్య, మనను చేరిన ధనము కూడా పూర్వజన్మకృత పుణ్యఫలాలే. మనం ధర్మం చేస్తున్న కొద్దీ ఇవి మనను అనుసరిస్తూనే ఉంటాయి. అన్ని శుభలక్షణాలు ఉండి బ్రహ్మాండమైన ముహూర్తంలో వివాహం జరిగి సీత వంటి భార్య, భరత సౌమిత్రుల వంటి తమ్ములు ఉండి కూడా వారు శ్రీరాముడు, ఇక్కడ శ్రీరాముడు పూర్వజన్మలో చేసిన పాపమేమిటని అనుమానం రావచ్చు. శ్రీరాముడు విష్ణువు. విష్ణువు అంబరీషుని శరీరంలో ప్రవేశించి దుర్వాసుని ద్వారా పుడమపై పుట్టాలనే శాపాన్ని పొందాడు. రావణుని ఆవేశించి ఆత్మలింగానికి బదులు తనను కోరేలా చేసినందుకు పార్వతీదేవి విష్ణువుని భార్యా వియోగంతో బాధపదుమని శపించింది. పదునాలుగేళ్లపాటు సుఖపడలేదు. ఇక సామాన్యుల గతి ఏమీ? ఇది పురాకృతమనగా కర్మాణేత్ర ప్రధానాని సమ్యగృక్షే శుభగ్రహే వనిష్ఠకృత లగ్నేపి జానకీ దుహఖభోజనం స్థూల జంఘాయదారామః శబ్దగామి చ లక్ష్మణః ఘనకేశీయదాసితాత్రయస్తే దుహఖభోజనం నపితోహ కర్మణ పుత్రః పితా వా పుత్రకర్మణ స్వయంకృతే న గచ్చంతి స్వయం బద్ధాః స్వకర్మణ. మునులారా, ఇందులో ఇంకో విశేషం కూడా ఉంది. తండ్రి పాప పుణ్యాలలో కొడుకుకి గాని, కొడుకు పాపపుణ్యాలలో తండ్రికి గాని వాటా ఉండదు. ఈ దేశంలో ఉంటేనే ఈ పూర్వజన్మ పాపాలు వెంటాడతాయనుకోవడం భ్రమ. మనిషి ఎక్కడ పుట్టినా ఆ పాపం దుహక రోగరూపంలో కట్టి కుడుపుతుంది. ప్రాప్తవ్యమర్థం లభతే మనుష్యో దేవోపి తం వారయితుం న శక్తః అతో న శోచామి న విస్మయో మే యదస్మదీయం నతు తత్పరేషాం. సర్పము, ఎలుక, ఏనుగు పారిపోవలసి వస్తే ఎక్కడిదాకా పోగలవు? పుట్ట, కన్నం, అడవి అంతదాకానే కదా. అలాగే మన ఐశ్వర్యం కూడా మన పూర్వజన్మ సుకృతం అయిపోయేదాకానే ఉంటుంది. మనం కర్మను దాటిపోలేము. నూతి నుండి నీరు తోడుతున్న కొద్దీ ఊరుతుంటుంది. సద్విద్య ఎవరికైనా ఇస్తున్న కొద్దీ పెరుగుతుంటుంది. ధర్మమార్గంలో సంపాదించిన ధనమే ధనం. అది దానం చేస్తున్న కొద్దీ పెరుగుతుంటుంది. అధర్మాచరణ ద్వారా ఆర్జింపబడిన ఐశ్వర్యం తాను మిగలదుగాని ఆ మనిషికి పాపాన్ని మాత్రం మిగిల్చిపోతుంది.
సత్యపాలనం, మనఃశుద్ధి, ఇంద్రియ నిగ్రహం, భూతదయ, జలప్రక్షాళన ఇవి పంచశుచి మార్గాలు. సత్యపాలన శుచి గలవానికి స్వర్గప్రాప్తి సులభమే. సత్యమునే మాట్లాడువాడు అశ్వమేధ యాగం చేసినవానికన్నా గొప్పవాడు. సత్యం శౌచం మనః శౌచం శౌచమింద్రియ నిగ్రహః సర్వభూతేదయా శౌచం జలశౌచం చ పంచమం. యస్య సత్యం హి శౌచం చ తస్య స్వర్గో న దుర్లభః. సత్యం హి వచనం యస్య స్యో స్వమేధాద్విశిష్యతే. దుష్టస్వభావులు, ఆత్మవంచకులు, వంచకులు, అంతరాత్మ గొంతు నొక్కేసి దురాచారమే చేసేవారు ఎన్నిమార్లు పుట్టమన్ను నంటించి మరీ శరీరాన్ని తోముకున్న పవిత్రులు కానేరరు. చేతులు, పాదాలు, మనస్సు మకిలి లేకుండా ఉన్నవారు ధర్మపాలకులు, ఆధ్యాత్మ విద్యా సంపన్నులు, సత్కీర్తి నార్జించినవారు తీర్థాలలో మునగకపోయినా పవిత్రులుగానే ఉంటారు. తీర్థఫలాన్ని అందుతారు. యస్య హస్తౌ చ పాదౌ చ మనశ్చైవ సుసంయతం విద్యాతపశ్చ కీర్తిశ్చ స తీర్థఫలమశ్నుతే. సన్మానానికి పొంగిపోకుండా, అవమానానికి కోపించకుండా, ఎదుటివాడు కోపం తెప్పించడానికెంత ప్రయత్నించినా పరుషవాక్కు లాడకుండా ఉండేవానినే సాధు పురుషుడంటారు. నప్రహృష్యతి సమ్మానైర్నావమానే ప్రకుష్యతి నక్రుద్ధః పరుషం బ్రూయాదే తత్ సాధోస్తు లక్షణం. మనిషి దేనికైనా ప్రయత్నం చేయాలి. గట్టి ప్రయత్నమే చెయ్యాలి. అది ఫలించకపోతే బాధపడరాదు, కోపం తెచ్చుకోరాదు. విద్వాంసుడు, మధురభాషీ అయిన వ్యక్తి దరిద్రునిగా జీవితాన్ని ప్రారంభించి ధనార్జనకై ప్రయత్నించినా అతని దారిద్ర్యం తీరకపోవచ్చు. బుద్ధి, పౌరుషం, బలం, మంత్రశక్తి ఉండి కూడా అలభ్య అదృష్ట వస్తువు కోసం ప్రయత్నించి ఒక వ్యక్తి భంగపడవచ్చు. నిరాశ చెందరాదు. అయాచితంగా వచ్చిన దానిని అనుభవించి అది పోయినప్పుడు విపరీతంగా బాధపడిపోవడం అనవసరం. ఎక్కడి నుంచి వచ్చింది అక్కడికే పోతుంది, ఎలా వచ్చింది అలాగే పోతుంది. బాగా పెరిగిన చెట్టుపై కొన్ని వందల పక్షులు రాత్రంతా కాపురముంటాయి. తెల్లారగానే పోతాయి. ఒకవేళ ఆ చెట్టు కూలిపోతే అవి దుహకిస్తూ సమయాన్ని వ్యర్థం చేస్తూ కూర్చోవు. ఈ మాత్రం ఇంగితం మనిషికెందుకుండదో? శౌనకాచార్య, పుట్టడానికి పూర్వం మనకేమీ లేదు. గాలిలో ఎగురుతూ వచ్చాం. అలాగే పోయిన తరువాత కూడా మనకేమీ ఉండదు. మనకున్నవన్నీ మధ్యలో వచ్చి పోయేవేగా. అవ్యక్తా దీని భూతాని వ్యక్తమధ్యారి శౌనక అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవన.
పోయేకాలం వచ్చినవాడు సూదిగుచ్చుకున్నా పోతాడు. అది రానివాడు అంటే ఇంకా ఆయువున్నవాడు యుద్ధంలో శరీరం నిండా సందు లేకుండా బాణాలు కూరేసినా బతికేస్తాడు. కాబట్టి చావుకి భయపడనక్కరలేదు. అలాగే ఎవరికెంత ప్రాప్తమో అంతే వస్తుంది, ఉంటుంది. ప్రాప్తించిన దానికి సంతోషించరు కాని అప్రాప్య వస్తువుకై అంగలారుస్తారు, అలమటిస్తారు. ఇది అనవసరం. ప్రయత్నం మంచిదే, దుహకం కాదు. వృక్షాలు ఏ పూజలు చేశాయని, ఏ ప్రార్థనలు సలిపాయని వాటికి సమయం వచ్చేసరికి పూత కాత పంట వస్తున్నాయి. మానవులకు కూడా పూర్వజన్మ పుణ్య పాపకర్మల ఫలాలు ఆయా సమయాల్లో అందుతాయి. పూజలు ప్రార్థనలు మనిషికి ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ వచ్చే ఫలాల విషయంలో మార్పులు తేగలవు. శీలం, వంశం, విద్య, జ్ఞానం, గుణం, శుద్ధత ఇవేవీ పూర్వకర్మమును మార్చలేవు. పూర్వజన్మతపః ఫలమే చెట్టుకి సర్వాంగ శోభనిచ్చినట్లు మనిషికి సర్వాంగ సౌందర్యాన్ని, అన్ని సంపదలను ఇస్తుంది. ప్రాణి యొక్క మృత్యువు ఆ మృత్యుకారణమున్న చోటే ఉంటుంది. లక్ష్మి ఎక్కడుంటుంది? సంపదలున్న చోటే కదా. మన కర్మ చేత ప్రేరేపింపబడి మనమే ఆయా ఫలానన్న చోటికి వెళ్తాము. గోశాలలో ఎన్ని గోపులున్నా దూడ తన తల్లి వద్దకే పోయినట్లు ప్రపంచంలో ఇంతమంది ఉన్నా నీ పూర్వకర్మఫలం నిన్నే చేరుకుంటుంది. తత్ర మృత్యుర్యత్ర హంతా తత్ర శ్రీర్యత్ర సంపదః తత్ర తత్ర స్వయం యాతి ప్రేర్యమాణః స్వకర్మభ్యః. భూతపూర్వం కృతం కర్మ కర్తారమనుతిష్ఠతి యథాధేను సహస్రేషు వత్సో విందతి మాతరం. మూర్ఖ ప్రాణులకు తెలియదు, చెప్పినా వినరు. తమకు కలిగిన దోహకాలకు కనలి కనలి కోపించి దేవుని నిందిస్తారు, మనుజులపై కక్ష పెట్టుకుంటారు. ఫలితంగా మరిన్ని పాపాలు చేసి వచ్చే జన్మలో కూడా ఇలాగే తగలడతారు. తన సుఖదుహకాలతో ప్రమేయం లేకుండా పుణ్యకార్యాలు చేసినవాడే ఇప్పుడు సుఖంగా బతుకుతున్నాడని తెలుసుకోవాలి. ఇతరుల దోషాలను వెతికి పట్టుకోవడంలో గొప్ప తెలివితేటలు ప్రదర్శిస్తూ తను చేసే తప్పులను మాత్రం కానుకోలేనివాడు గేదెలాంటివాడు. నీచః సర్షపమాత్రాణి పరచ్ఛిద్రాణి పశ్యతి ఆత్మనో బిల్వమాత్రాణి పశ్యన్నపి న పశ్యతి. రాగద్వేషాలనంటి పెట్టుకొని బతికే జీవికి ఎక్కడా సుఖముండదు. సంతోషమున్న చోటనే సుఖముంటుంది. స్నేహమున్న చోట ఆ స్నేహమేమైపోతుందో, తను ప్రేమించిన వారి గతి ఏమిటోనని భయముంటుంది.
ఇదే మమకారం. దీనిని విసర్జించినవాడే సుఖపడగలడు. ఈ శరీరమే సుఖదుహకాల నిలయం. అవి శరీరంతోనే పుడతాయి. పరాధీనతయే దుహకం, స్వాధీనతయే సుఖం. మనిషికి సుఖదుహకాలు ఒకదాని వెంటనొకటి చక్రంలోని కర్రలలాగా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అనాసక్త భావంతో అన్ని పనులు చేసుకునే వాడొక్కడే నిత్యసుఖి. సర్వం పరవశం దుఃఖం సర్వమాత్మవశం సుఖం. ఏ తద్విద్యాత్ సమాసేన లక్షణం సుఖదుఃఖయోః. సుఖస్యానంతరం దుఃఖం దుఃఖస్యానంతరం సుఖం. సుఖం దుఃఖం మనుష్యాణం చక్రవత్ పరివర్తతే. యద్గతిం తదతిక్రాంతం యది స్యాత్ తచ్చ దురతః. వర్తమానేన వర్తేత నస శ్లోకేన బాధ్యతే. మునులారా, ఎవరూ ఎవరికీ పుట్టుకతోనే మిత్రులుగాని శత్రువులుగాని కారు. కారణం వల్లనే ఆ బంధాలేర్పడుతున్నాయి. ఈ మిత్ర శబ్దం అక్షర రూపంలోనున్న రత్నమే. ఈ శబ్దం మనిషికి సుఖాన్ని కలిగిస్తుంది. ప్రాణికోటికి ప్రేమను కురిపించేవాడు, విశ్వాసాన్ని చూపించేవాడు మిత్రుడొక్కడే. స్వార్థం లేని బంధం కూడా ఇదొక్కటేనేమో. ఇంతకన్నా పవిత్రమైన శబ్దం హరి. ఈ శబ్దాన్నుచ్చరించేవాడు బట్టలు వేసుకుని బత్తాములు పెట్టుకుని బయటికి బయలుదేరినంత సుఖంగా మోక్షపదవినందడానికి లోకం నుండి పైకి వెళతాడు. సకృదుచ్చరితం ఏన హరిరిత్యక్షరద్వయం బద్ధః పరికరస్తేన మోక్షాయ గమనం ప్రతి. అన్ని విధాలా తన తోటివాడే అయిన మిత్రుని మీద ఉన్న నమ్మకం మనకి తల్లిదండ్రుల మీద భార్యాపుత్రుల మీద కూడా ఉండదు. మిత్రత్వాన్ని శాశ్వతంగా నిలబెట్టుకోదలచుకున్నవారు ఒకరితో నొకరు జూదమాడకూడదు. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకూడదు. ఒకరి భార్యకింకొకరు దూరంగా ఉండాలి. మధుర పదార్థాల ద్వారా చిన్నపిల్లలను వినమ్రభావంతో సజ్జన పురుషులను ధనం ఇస్తానని చెప్పి స్త్రీని తపస్సు చేసి దేవతలను చక్కని కమ్మని మాట తీరును చూపించి అనగా సద్వ్యవహార విశేషాన సమస్తలోకాన్ని వశపరుచుకోగలిగినవాడే నిజమైన పండితుడు. కపటం ద్వారా మిత్రులను, పాపపు సొమ్ము ద్వారా ధర్మాన్ని, ఇతరులను పీడించి ధనాన్ని, పెద్దగా శ్రమించకుండా సుఖంగా విద్యను, కఠోర వ్యవహారం ద్వారా క్రూరంగా భయపెట్టి స్త్రీని వశం చేసుకోదలచినవాడు వివేకవంతుడు కాడు. ఇవేవీ తెలివైన పనులు కావు. ఆ కపటం, ఆ భయం, ఆ ధనం, ఆ బలం పోగానే ఆయా సంపదలు పోతాయి. పండ్ల కోసం చెట్టును పెకలించేవాడు దుర్బుద్ధి. ఎంత ప్రయత్నమైనా చేసి పండ్లు కోసుకోవాలేగాని చెట్టుని నాశనం చేయడం అవివేకం. నమ్మకూడని వానిని నమ్ముకోకూడదు. లోకంలో అందరి నమ్మకాన్ని వమ్ము చేసినవాడు తనకు మాత్రం నమ్మకస్తుడెలా అవుతాడు?
ఆ మాటకొస్తే మిత్రుని కూడా అతిగా విశ్వసించరాదు. న విశ్వసే దవిశ్వస్తే మిత్రస్యాపి న విశ్వసేత్ కదాచిత్ కుపితం మిత్రం సర్వం గుహ్యం ప్రకాశయేత్. మిత్రునికి కోపం వస్తే మన రహస్యాలు బయటపెట్టే ప్రమాదముంది. కావున ఎవరినీ నమ్మవద్దని సామాన్యులకు పెద్దలు చెప్తారు. కాని అన్ని ప్రాణులను విశ్వసించడం, అన్నింటి పట్ల సాత్విక భావాన్నే కలిగి ఉండడం, తమదైన సాత్విక స్వభావాన్ని ఎల్లవేళలా సంరక్షించుకోవడం సజ్జన పురుషుల లక్షణాలు. దరిద్రునికి గోష్ఠి అనేది విషంతో సమానం. గోష్ఠి అంటే నేటి పార్టీలిచ్చుట. అలాగే వృద్ధునికి నవయువతి సంగమం, మిడిమిడి జ్ఞానంతో ఆపేసిన చదువు, అజీర్ణంగా నున్నప్పుడు చేసే విందు భోజనం కూడా విషంతో సమానాలే. మనుష్యుని శరీరంలోకి రోగం ప్రవేశించడానికి ఆరు కారణాలుంటాయి. ఎక్కువగా నీరు త్రాగుట, అతిగా తినుట, ధాతు క్షీణత, మలమూత్ర విసర్జన తొందర తొందరగా కానిచ్చి వేట లేదా ఆపుకొనుట, పగటి నిద్ర, రాత్రి జాగరణ, వీటిలో ఒక్కటి చాలు శరీరంలోకి రోగం ప్రవేశించడానికి. తెల్లవారకుండానే వేసే ధూపం, అతిగా రతి, శ్మశానం పొగలను పీల్చుట, అగ్నిలో చేతిని పెడుతూ తీస్తూ ఆడుట, రజస్వలతో సంభాషణ, ఇవి దీర్ఘాయుష్కుల ఆయువునే తగ్గించే శక్తి కలిగి ఉంటాయి. ఇలాగే ఆయువును నాశనం చేసేవి మరో ఆరున్నాయి. ఎండిన మాంసం, వృద్ధ స్త్రీ, బాలసూర్యుడు, రాత్రి పెరుగు సేవనం, ప్రభాతకాలంలో మైథునం మరియు నిద్ర, అప్పుడే తయారైన నెయ్యి, ద్రాక్షపండ్లు, వయసులోనున్న స్త్రీ, పాలు, వేడినీరు, చెట్టు నీడ, వీటిని అనుభవించగానే ప్రాణశక్తి బలపడుతుంది. నూతినీరు, మై చెట్టు నీడ శీతాకాలంలో వెచ్చగాను వేసవిలో చల్లగాను ఉంటాయి. తైలమర్ధనం, సుందర భోజనం పొందగానే శక్తి కలుగుతుంది. మార్గాయాసం, మైథునం, జ్వరం తాత్కాలికంగా మనిషిని నీరసపెడతాయి. మాసిన బట్టలు ధరించేవారు, పళ్ళు శ్రద్ధగా తోముకోనివారు, అధికంగా తినేవారు, కఠోరంగా మాట్లాడేవారు, సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో నిద్రించేవారు సాక్షాత్తు విష్ణు సమానులైనా సరే వారికడ లక్ష్మీ నిలువదు. కుచేలినం దంతమలోపధారిణం బహ్వాసినం నిష్ఠుర వాక్య భాషిణం సూర్యోదయే హ్యస్తా మయేపి శయనం విముంచతి శ్రీరపి చక్రపాణిం. తన గోళ్లతో గడ్డిని చీల్చువాడు, నేలపై వ్రాసేవాడు, కాళ్లు కడుక్కోనివాడు, దంతాలను స్వచ్ఛందంగా ఉంచుకోనివాడు, నగ్నంగా శయనించువాడు, భోజన పరిహాసాల తిగా చేయువాడు, తన అంగాలపై ఆసనంపై మద్దెల కొట్టుకొనువాడు, కేశ సంస్కారం చేసుకోనివాడు, ప్రాతస్సాయం సంధ్యలలో నిద్రించువాడు, కుచేలుడు, ఇలాంటి వారికడ కూడా లక్ష్మీ నిలువదు. తలంటి విరళంగా పోసుకోవడం, పాదాలు అవసరం మేరకు కడుక్కుంటుండడం, వేశ్యను సంపూర్ణంగా వర్ణించడం, శరీరమంతా శుభ్రంగా ఉంచుకోవడం, అల్పంగానే తినడం, నగ్నత లేకుండా శయనించడం, ఈ పనులన్నీ చేయువాని వద్దకు లక్ష్మి వచ్చి చేరుతుంది.
బాలసూర్యుని తేజం, రగులుతున్న చితి యొక్క పొగ, వృద్ధ తనకంటే పెద్ద స్త్రీ సాంగత్యం, చీపురు నుండి వచ్చే దుమ్ము ఇవన్నీ ఆయుక్షీణాలు. ఏనుగు, గుడ్డం, రథం, గోవు ధాన్యంల నుండి రేగే ధూళి శుభకరమే కాని గాడిద, ఒంటె, గొబ్బె, మేక నడిచినప్పుడు రేగే ధూళి అశుభకరం. ముఖ్యంగా ఆవు, ధాన్యము, పుత్రుని అంగముల నుండి వచ్చు ధూళి కళ్యాణకారి, మహాపాతక వినాశిని. దేన్నైనా చేటతో విసురుతున్నప్పుడు వచ్చే గాలి, గోటి నీరు, స్నానం చేశాక గుడ్డ దులిపినప్పుడు చిలికే జలం, తల వెంట్రుకల నుండి జారే నీరు, చీపురు ధూళి బహు చెడ్డవి. ఇవి ఆర్జిత పుణ్యాన్నంతటినీ నశింపజేయగలవు. బ్రాహ్మణునికి, అగ్నికి, గుడానికి, ఎద్దుకి, ఇద్దరు బ్రాహ్మణులకి, ఆలుమగలకి, యజమాని దంపతులకి మధ్య నుండి వెళ్ళరాదు. విశ్వసించకూడని వారిని అసలు విశ్వసించనేకూడదు. నమ్మదగనవారిని కూడా అతిగా పూర్తిగా నమ్మకూడదు. దీనివల్ల అంటే నమ్మడం వల్ల ఒక విలక్షణమైన భయం పుట్టుకొస్తుంది. అది మన సుఖాలన్నింటినీ నాశనం చేస్తుంది. శత్రువుతో సంధి చేసుకోవచ్చు గాని వానిపై విశ్వాసముంచుట చిటారు కొమ్మ మీద నిద్రపోవడం వంటిదే. నవిశ్వసే దవిశ్వస్తం విశ్వస్తం నాతి విశ్వసేత్ విశ్వాసాద్భయముత్పన్నం మూలాదపి నికృంతతి వైరిణా సహసంధాయ విశ్వస్తో యది తిష్టతి సవృక్షాగ్రే ప్రసుప్తో హి పతితః ప్రతిబుధ్యతే. పడిపోయాకే తెలుస్తుంది పడిపోయానని. అత్యంత కాఠిన్యము, అలవి మీరిన మెత్తదనము రెండూ తప్పే. బలహీన కాండములు గల మొక్కలను శ్రమలేకుండా నరకవచ్చు. మహావృక్షాలు ఒక పట్టాన లొంగవు. మనం ఆహ్వానించకపోయినా దుఃఖాలు వస్తాయి, వాటంతటా అవే పోతాయి కూడా. సుఖాలు కూడా అంతే. సాధారణంగా సజ్జన పురుషులు సుఖపడతారు, దుష్టులకు దుఃఖాలు తప్పవు. కాబట్టి సజ్జనులుగానే జీవించాలి. రహస్యం నాలుగు చెవుల మధ్యనే ఉండాలి. ఆరో చెవి దాకా వెళితే అది రహస్యం కాబోదు. భవిష్యద్ వ్యూహాలు రెండు చెవుల మధ్యనే, అనగా ఒక మనిషి బుగ్గులోనే ఉన్నంతకాలం అవి బ్రహ్మకు కూడా తెలియవు. షట్కర్లో భిద్యతే మంత్రశ్చతుః కర్ణశ్చ ధార్యతే ద్వికర్ణస్యతు మంత్రస్య బ్రహ్మాప్యంతం నబుధ్యతే. పాలియని చూలు కట్టని ఆవు విద్వాంసుడు ధార్మికుడు కాని కొడుకు ఉండి మాత్రం లాభమేమి? చంద్రుడొక్కడే అయినా ఆకాశమంతా వెలుగొందునట్లు మహాపురుషుడైన కొడుకు వల్ల వంశమంతా వన్నెకెక్కుతుంది. తారలెన్ని ఉన్నా చంద్రుడే శోభస్కరుడు. కుపుత్రులు వంద మంది కంటే గుణవంతుడైన ఒక్క కొడుకే మేలు చాలు.
ఏకేనాపి సుపుత్రేణ విద్యాయుక్తేన ధీమతా కులం పురుష సింహేన చంద్రేణ గగనం యథ. ఏకేనాపి సువృక్షేణ పుష్పితేన సుగంధిత వనం సువాసితం సర్వం సుపుత్రేణ కులం యథా. ఏకో హి గుణవాన్ పుత్రో నిర్గుణేన శతేన కిం చంద్రోహంతి తమాంస్యేకో నచ జ్యోతిః సహస్రకం. పిల్లలను ఐదేళ్ల వయసొచ్చేదాకా ప్రేమ కురిపిస్తూ పెంచాలి. అక్కడి నుండి పదేళ్లు వచ్చేదాకా అవసరమైతే దండించి అయినా క్రమశిక్షణ నేర్పాలి. పదారేళ్లదాకా విద్యాబుద్ధులు నేర్పి ఆ తరువాత వారిని మిత్రులు వలె సంభావించాలి. కొందరి ముఖాలు పులిముఖాల వలెనున్నవారు సాత్వికులు కావచ్చు. కొందరి ముఖాలు లేడి ముఖాల వలె అమాయకంగా ఉన్నవారు క్రూరులు కావచ్చు. అందుచేత పైపై చూపులతో ఎవరినీ విశ్వసించరాదు. క్షమించే లక్షణం ఉన్నవారిలో అది దోషం కూడా కావచ్చు. ఎందుకంటే జనులు వారు అసమర్థులనుకుంటారు. ఏకః క్షమావతాం దోషో ద్వితీయో నోపపద్యతే యదేనం క్షమయా యుక్తమశక్తం మన్యతే జనః. ఈ ప్రపంచంలోని భోగాలన్నీ క్షణభంగురాలేనని శాస్త్రాలు వక్కాణిస్తున్నాయి. కాబట్టి అనుభవించవచ్చుగాని ఆరాటపడరాదు. విద్వాంసుడెప్పుడు ఆకర్షణకు లోను కాడు. అన్న పితృసమానుడే. నాన్న చనిపోతే ఆ కుటుంబానికి అన్నే దిక్కవుతాడు. తమ్ముళ్లందరినీ పైకి తెచ్చి వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడేలా చేసే అన్న నాన్నే కాదు, దేవుడితో సమానుడవుతాడు. కాబట్టి అన్నను దేవునివలె చూసుకొనేవాడే నిజమైన మనిషి. తక్కువ బలం కలవారిని తక్కువగా చూడకూడదు. వారు ఒక బృందంగా ఏర్పడితే ఏమైనా చేయగలరు. గడ్డి పరకలతో నేసిన తాడు ఏనుగునే బంధించగలుగుతున్నది కదా. ఒకరిని దోచి ఇంకొకరికి దానం చేయువానికి ఆ దానం సద్గతి నివ్వదు. దోపిడీలు చేసిన పాపానికి వాడు నిస్సందేహంగా నరకానికే పోతాడు. దేవతల బ్రాహ్మణుల ధనాన్ని అపహరించినా వారిని తిరస్కారంగా చూసిన వంశం వృద్ధి కాదు. బ్రహ్మహత్య, మద్యపానం వంటి మహాపాతకాలకు కూడా ప్రాయశ్చిత్తముంది. కాని సజ్జనుల వద్ద అపకారాన్ని పొంది వారికే కీడు చేసే కృతఘ్నులకు నిష్కృతి లేదు. పొరపాటున కూడా దుష్టుని, శత్రువుని ఉపేక్షించకూడదు. వాళ్లు అల్పులే పర్వాలేదు అనుకోకూడదు. చిన్న నిప్పురవ్వే బ్రహ్మాండమును భస్మము చేయగలదని మరువరాదు. యౌవనంలో కూడా శాంతంగా ఉండగలవాడే నిజమైన శాంత స్వభావి. అన్నీ అయిపోయినవాడు, శక్తులన్నీ ఉడిగిపోయినవాడు శాంతుడు కాక చేసేదేముంటుంది? నవే వయసి యహ శాంతః సశాంత ఇతి మేమత్యః. ధాతుషు క్షీయమానేషు సమః కస్య న జాయతే. సంపదలన్నీ భగవంతుడివి, ఆయన ప్రసాదించిన ప్రకృతివిని ఈ సంపదంతా నాది అని ఏ మనిషి భ్రమపడరాదు. అధ్యాయాలు నూట పదమూడు నూట పద్నాలుగు.